స్వామి గుడికి వెళ్తున్నారు.
అమ్మమ్మ ఆంజనేయ స్వామి గుడి వద్దకు వచ్చారు. దాని తర్వాత రావి చెట్టు, వేప చెట్టుకు ప్రసాదం పెట్టారండి. మీరు చూస్తున్నారు కదా, ఆవుకు కూడా అరటిపళ్ళు పెట్టి పూజ చేసుకున్నాక ఏలూరులో ఫేమస్ టెంపుల్ గంగానమ్మ గుడి అండి, అక్కడికి వచ్చారు.
తోటకూర చెయ్యం, ఆర్గానిక్ తోటకూర.
ఈ మొక్క తోటకూరని గుడి లోపల ఖాళీ స్థలంలో వేసి పెంచుతున్నారండి. ఎటువంటి ఎరువులు, పురుగు మందులు వాడటం లేదు. అలాగే ఎవరికి కావాలన్నా కూడా ఉదయం ఆరు గంటలకు అప్పటికప్పుడు కోసి ఇస్తున్నారండి. ఏలూరు అంటేనే ఒక అద్భుతం అండి. నేను పుట్టిన ఊరు గురించి నేను చెప్పటం కాదు, కానీ ఎన్నో గొప్ప విశేషాలు, అలాగే ఎంతో మంచి చరిత్ర కలిగిన ఊరు ఏలూరు అండి. అమ్మమ్మ పూజ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఏలూరులో ఫేమస్ గుడి గంగానమ్మ అమ్మవారి గుడి అండి. అంతేకాదు, ఇక్కడ జాతర రాష్ట్రంలోనే అత్యద్భుతమైన ప్రసిద్ధిగాంచింది. ఈ గుడి యొక్క విశేషాలు అమ్మమ్మ మాటల్లో విందామండి.
ఊరి తూర్పు గంగానమ్మ గుడి, గంగానమ్మ మహాలక్ష్మమ్మ ఉంటారు ఇందులో. కానీ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జాతర చేస్తారు. అద్భుతం అది, అసలు కనుల పండగ ఉంటది. నెల రోజులు కొలుస్తారు. ఆ రోజుల్లో జాతర కోరల బండి అని అవన్నీ తీసుకెళ్తారు. అది చూడవలసిన వీక్షణ, అది చూడాల్సింది.
కాయల పేరేంటో మీరు కామెంట్ రూపంలో చెప్పండి.
చాలా బాగున్నాయి.
అయితే చాలా రద్దీగా ఉందండి, మీరు చూడండి.
చివరికి అమ్మమ్మ శివాలయం వద్దకు వెళ్ళారండి. చాలా రద్దీగా ఉంది. మేము అమ్మమ్మని గుళ్ళో వదిలి కిరాణా షాప్కి వచ్చామండి. ప్రస్తుతం మీరు చూస్తున్నారు కదా,
గుళ్ళన్నీ టూర్కి వెళ్ళాం కదండి. ఇంకా లాస్ట్ కిరాణా షాప్కి వచ్చాము. ఇక్కడ పాల ప్యాకెట్ అవి తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ తో మళ్ళీ మీ ముందు.